ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో తనుజ కెప్టెన్ అయిన తర్వాత తను ఎంత సూపర్ స్మార్ట్గా తయారైందంటే దీని వెనకాల ఒక రీజన్ కూడా ఉంది. అయితే తను మంచిగా ఎల్లో శారీ కట్టుకొని అలాగా ఒక రాణిలాగా తయారవుతుంటే కళ్యాణ్కి ఆటోమేటికల్లీ కొంచెం బ్లష్ అయితే వచ్చింది. రితుని చూసినట్టయితే కుళ్ళుకు కుళ్ళు బొద్దలాగా పెట్టింది అనకూడదు కానీ అలాగే అలాగే చరిత్ర ఎక్స్ప్రెషన్స్. అయితే ఇక ఒక పక్కన ఇంకొక ఆమె అలా సిగ్గుపడుతూ వస్తుంటే గౌరవ్ అయితే ఓ శారీ కట్టింది అని చెప్పేసి అన్నాడు అనమాట. చాలా క్యూట్గా అనిపించింది. ఎందుకనంటే దీని రీజన్ ఏంటంటే ఈవినింగ్ ఈవినింగ్ ఆల్మోస్ట్ సిక్స్ ఆ టైంకి టాస్క్ పెట్టాడు కళ్యాణ్ అలాగే తనుజ మధ్య బిగ్ బాస్ టాస్క్ పెట్టాడు. టాస్క్ పెట్టిన తర్వాత ఏమైందంటే తనుజ గెలిచింది. ఇమీడియట్గా తను ఏం చేసిందంటే మంచిగా శారీ కట్టుకొని ఆ రాణి ఫ్లా ఇది ఉంటుంది కదా రిబ్బన్ లాగా, అది అది వేసేసుకుని వచ్చింది అనమాట. రీజన్ ఏంటంటే మళ్ళీ ఈ రాజు రాణి టాస్క్ ఎప్పుడవుతుందో తెలియదు. ఎందుకంటే మనకి గురువారం అంటే మనకి ఇక్కడ గురువారం అంటే వాళ్ళకి బుధవారం, ప్రతి గురువారము వాళ్ళకి కెప్టెన్సీ టాస్క్ ఉంటుంది కదా. సో ఈసారి అన్ని టాస్క్లు ముందైపోయాయని చెప్పేసి తను ముందుగానే మంచిగా రెడీ అయ్యి కొద్దిగా ఆ కాసేపు అలాగా హౌస్లో ఉందాము, ఎవరైనా ఎవరైనా అంటే నిన్నట్లాగా ఎవరైనా గెస్ట్ వస్తారా లేకపోతే ఇంకేమైనా టాస్క్లు పెడతారా అని చెప్పేసి తను అలాగా మంచిగా రెడీ అయ్యి వచ్చిందనమాట. అయితే ఇమ్ము ఏమంటున్నాడంటే ఏంట్రా తను రాణి అయింది, నిజంగానే రాణి అనుకుంటుందా ఏంటి తను అని చెప్పేసి, అంటే రాణి అంత అందంగా కనిపిస్తుందని చెప్పేసి అనడం జరిగింది. చాలా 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 హ్యాపీ ఫీల్ అయిపోయింది తనుజ. ఎందుకంటే ప్రతిసారి తను ఆడుతున్నప్పుడు గ్రూప్ టాస్క్స్ కానీ అలాగా ఒక రకమైన ఏదో ఒక రకమైన మర్జింగ్ అలా వస్తూ ఉండడంతో తను చాలా బాధపడుతుండేది అనమాట. అంటే తనకి ఇండివిజువల్గా టాస్క్ ఆడే అవకాశం రాలేదు. సో ఈసారి తనకు ఆ టాస్క్ ఆడే అవకాశం వచ్చేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయింది. మొత్తానికైతే మాత్రం ఈ వారం తను రాణి అయింది, కెప్టెన్ అయింది, వావ్ అనుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.